హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, మోడల్ బ్లౌజ్ కటింగ్. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. అయితే కస్టమర్ ఏదైతే పిక్ మనకి షేర్ చేశారో సేమ్ అలాగే వచ్చేసిందండి. చాలా సింపుల్, దీంట్లో ఏమాత్రం కష్టపడాల్సిన అవసరమే లేదండి, అంత సింపుల్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్ అనమాట. నేను కటింగ్ మీరు ఎవరైనా స్కిప్ చేయకుండా ఉంటే మాత్రం మీకు స్టిచ్చింగ్ ఈజీగా తెలిసిపోతుంది, మంచి ఫిట్టింగ్ వస్తుందండి. మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ లేకపోయినా పర్లేదు, ఉన్నా పర్లేదు, ఏదైనా సరే వాళ్ళకి నచ్చినట్టు మనం కుట్టేయచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. కింద ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇది వచ్చేసి ఒక షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా సింపుల్గా క్లోజ్ చేసేయచ్చు. కట్ వర్క్ అయినా ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంటుందండి. మరీ ఎక్కువ కొండలాగా చూడకూడదు అనమాట. ఇందుకు పెద్ద కొండలా ఫీల్ అయితే అది కొండలాగే ఉంటుంది, చిన్న నలుసులాగా చూస్తే చిన్న నలుసులాగే ఉంటుంది. మనకు కావాల్సిందల్లా ఫినిషింగ్ ఇవ్వాలి. ఫిట్టింగ్ ఆటోమేటిక్గా కటింగ్లో ఎలా ఉంటే అలాగా మన మెథడ్లో కటింగ్ చేసి మన మెథడ్లో కుట్టామంటే ఈజీగా అయిపోతుంది. రెండో షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి నేను సైడ్కి జాయింట్లు పడతాయి, హ్యాండ్కి ఆల్రెడీ స్టిచ్ చేసేసాను. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ సీదా పెట్టేశాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసేసుకోండి. ఇలా మంచిగా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇది కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని సైడ్కి ఏమన్నా పడితే అతుకు వేయొచ్చు. నాకేం పడట్లేదు, కరెక్ట్గా వచ్చింది. పన్నా ఎక్కువ ఉందన్నమాట, బ్లౌజ్ పన్నా అంటే మనకి పట్టు శారీ మీద బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా అంతే ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. సో అయిపోయింది. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ మిడిల్లో టక్ పెట్టేసుకుని చిన్న టక్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అలాగే విధంగా స్టిచ్ చేసేసుకోండి. రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు. ఆ తర్వాత వచ్చేసి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి డాట్ వేసేయాలి. ఇలాగ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది ఇలా వచ్చేసి మెయిన్ డాట్ ఫస్ట్ తిన్నగా రావాలి. అలా రావట్లేదంటే మీరు కటింగ్లో ఏదో పొరపాటు చేసినట్టే. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. ఎటు ఎటు నుంచి స్టార్ట్ చేసినా కూడా మీకు ఉల్టా సీదా పడదనమాట. మన మెథడ్లో రెడీ చేసి పెట్టుకుంటే ఇది వచ్చి ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది. ఇలా మీద పెట్టేసాను చూడండి. ఇలా మీద పెట్టేసుకుని ఒకటేమో ఫ్రంట్ పార్ట్ మీదకి వస్తుంది, ఇంకొక షేప్ బెల్ట్ ఏమో ఫ్రంట్ పార్ట్ అడుగు భాగంలోకి వస్తుంది. అలాగా కరెక్ట్గా రావాలి అంటే నేను చెప్పినట్టు మీరు కుట్టాలి. స్టిచ్ వేసిన తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్. ఎన్నో రకాలుగా చూసుంటారు కానీ ఇలా కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా మంచిగా వచ్చేస్తుంది. ఇలాగా క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అడుగు భాగంలో పెట్టేసేయండి. అడుగు భాగంలో పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలాగ క్లోజ్ చేసేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఎడమ చేతి వైపుకైతే మా ఏరియా సైడు కాజా పట్టి వస్తుంది. మూడు ఇంచులు లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు లైనింగ్ క్లాత్ కాకుండా ఒరిజినల్ క్లాత్ రెండు కలుపుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది ఇది. ఓకేనా? ఇప్పుడు దీనిపైన ఉక్సు పట్టి పెట్టుకుని చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. అయితే ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఇలా ఒకటిన్నర ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని దీన్ని దీని మీద పెట్టేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. అడుగు భాగంలో ఒక ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా చెక్ చేసుకోండి. నాకైతే ఒక గీతంత ఎక్కువ వచ్చింది అంతే, దానివల్ల ఏం పెద్దగా ప్రాబ్లం ఏముండదు. నాకు అక్కడ లైనింగ్ కూడా ఉందన్నమాట, లైనింగ్ ఎక్స్ట్రా ఉంది. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి అసలైందండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్ అనమాట. నేను లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండు కూడా గమ్ పెట్టి జాయిన్ చేశాను. ముందుగానే నేను పోట్లీ బటన్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. పద్నాలుగు వచ్చినాయి, నేను ముందుగానే చూసుకున్నాను వన్ వన్ ఇంచు. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మీకు కరెక్ట్గా పోట్లీ బటన్స్ ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఇక్కడ ఇలాగా పెట్టేసుకుని ఇదిగోండి ఇక్కడ ఇలా పెట్టుకోవాలన్నమాట. సూది దగ్గరలో పెట్టుకోవాలి, ఓకేనా? సూదికి దగ్గరలో, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సూదికి దగ్గరలో పెట్టాలి. అయితే మీకు చేతి మీదకి వెళ్ళిపోతుంది సూది అనుకుంటే మీరు ఇలా ప్రెస్ చేసుకుని పెట్టుకోవచ్చు. నాకైతే ఏం ప్రాబ్లం లేదులేండి, ఎందుకంటే నేను కొంచెం కాళ్ళ దగ్గర కంట్రోల్ చేసుకుంటానమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా పెట్టేసుకుని దగ్గరికి ఇలా దగ్గరికి పెట్టేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగ దగ్గరగా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోండి ఇలాగ నీట్గా దగ్గరగా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సూదికి దగ్గరలో పెట్టాలండి. సూదిని కిందకి దింపాను, పాదాన్ని పైకి లేపాను, అప్పుడు మనకి దగ్గరగా వెళ్తుంది అనమాట, లేకపోతే వెళ్ళదు. సింగిల్ పాదంతో పని లేదు. నేను పెట్టిన లోపల థర్మోకోల్ బాల్స్ ఇలా దగ్గరగా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా, ఓకేనా? అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రెష ప్రెషర్కి ఒరిజినల్ క్లాత్ కట్ అయిపోతుంది అనమాట, అది చూసుకోవాలి మీరు. ఇప్పుడు దీనిపైన నేను ఇంకొక పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకుని ఆ స్టిచ్ పైన కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలాగా ఇలాగ ఎక్కడ జరగకుండా చేతితోటి నీట్గా మెల్లగా కుట్టుకుంటూ కుట్టు పైన రావాలి. మాకు ఇంకా పెద్ద బాల్స్ రావాలంటే మనకి హ్యాండ్తోనే చేసేసుకోవచ్చు అనమాట. క్లాతులు పెట్టేసుకుని పోట్లీ బటన్స్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ చేయట్లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ ఇలా వచ్చేసేయండి. ఇలాగా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వచ్చేసేయాలి. చూడండి చక్కగా వచ్చేసిందో, చూసారా ఎంత బాగుందో. ఈ పోట్లీ బటన్స్ అన్నీ కూడా చక్కగా వచ్చేసినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే నా దగ్గర ఇక్కడ మనకి ఉల్టా తిప్పిన తర్వాత బాగోలేదు, అంటే పోగులని బయటకు రావడం అవన్నీ ఉన్నాయన్నమాట. నేనైతే ఒకటిన్నర ఇంచుతో అయితే తీసేసుకున్నానండి. ఒక కాటన్ క్లాత్ అడుగు భాగంలో పెట్టేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేస్తానమాట. మనం ఇప్పుడు ఓవర్లాక్ చేసామనుకోండి సూది ఇరిగిపోతుంది, ఎందుకంటే అక్కడ పోట్లీ బటన్స్ క్లాత్ ఉంది కదా దాని మీద పడి. సో ఆ ప్రాబ్లం రాకుండా ఇవేం గుచ్చుకోకుండా సరైన పద్ధతి ఇదే అనుకుంటున్నాను నేనైతేని. నేను ఓవర్లాక్ చేశానంటే ఎలాగైనా కొంచెమైనా గుచ్చుకుంటుంది. ఇలా క్లాత్ని మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసామనుకోండి, ఉల్టా తిప్పినా కూడా మనకి ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయటకు రాదు, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అయిపోయిందండి. ఇక నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు మనం డిజైన్ అనేది స్టిచ్ చేయాలి కదా, డిజైన్ కోసము నేను ఇంకొక సైడు చిన్న బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని వీళ్ళు ఏమన్నారంటే అంత లావు వద్దు మాకు, ఇంకా సన్నగానే కావాలి అన్నారనమాట. ఆ బార్డర్ ఎంత లావు ఉందో అంత లావు వద్దు మాకు అన్నారు. అయితే నేను ఏం చేస్తానంటే ఇక్కడ స్కేల్ అంతా వెడల్పుతోటి గ్యాప్ ఇస్తున్నాను. ఓకేనా, మనకు మోడల్ అలాగే ఉంది కదా ఇక్కడ అనమాట. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని నేను అటు ఇటు కొంచెం కట్ చేస్తాను. ఇంత లావు వద్దని చెప్పారనమాట, వెడల్పు ఎక్కువ వద్దు అన్నారు. సో ఒక సైడ్ అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తున్నానండి. మీకు ఇక్కడ మిస్ అయ్యింది క్లిప్ అనేది, అంటే క్లిప్ అంటే కరెక్ట్గా షూట్ అవ్వలేదు. నేను చెప్పినట్టు మీరు వినండి తెలిసిపోతుంది. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నానండి. ఇంకో సైడు మనకి ఎంత కావాలో అంత ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకున్నాం అన్నమాట. మీకు అక్కడ కనిపించాలని చెప్పేసి ఇక్కడ మిస్ చేశాను. ఇంత కావాలి నాకు, ఈ ఇంత కావాలి అనుకుంటే మన ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి ఇంకో సైడ్ కూడా. అయితే ఎక్కడైతే గీత గీసానో అక్కడే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా, ఏం లేదు, చాలా సింపుల్. ఇక్కడ కూడా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టేసుకుంటున్నాను. అటు ఇటు ఫోల్డింగ్ చేసుకుంటే మనకి పోగులు బయటికి రావన్నమాట. ఎందుకంటే అంత లావు మాకు వద్దు అని చెప్పారు కదా కస్టమరు, అందుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని ఇంకో సైడ్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని మనం ఏం చేయాలంటే ఎక్కడైతే మార్కింగ్ వేసామో ఇంకోండి ఇది మార్కింగ్ వేసాం కదా, దీని పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా, ఇక్కడ కొంచెం మిస్ అయింది వీడియో అనేది, మీకు అటువైపు కనిపించాలని చెప్పేసి ఇటువైపు మిస్ చేశాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనం గీత గీసిన దగ్గరే కుడుతున్నాను. అటు ఇటు కుట్టేసేయాలి. ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇటు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం మిస్ అయిందండి, ఏమనుకోకండి, నేను చూసుకోలేదనమాట. మన బార్డర్ని ఎలా జాయిన్ చేస్తాం అలా చేసేయాలి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా పెట్టేసుకుని ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కావాలనుకుంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు స్టిఫ్గా ఉండటానికి, నాకు అంత అవసరం లేదనిపించింది. రెండోది కూడా అలా నీట్గా కుట్టేసేయండి. రెండోది కూడా అలాగే కుట్టేశానండి, చూడండి. సో ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో మీరే చూడండి, ఇలా ఉంటుంది. ఓకేనా, ఇది మోడల్ అన్నమాట, వాళ్ళు అడిగిన మోడలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వండి. ఇది ఎందుకంటే బోట్ నెక్ కదా, షోల్డర్ వైపు స్లోప్ ఇచ్చేతే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట, ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. షోల్డర్ వైపు ఒక స్లోప్ ఇచ్చేసేయండి. షోల్డర్ వైపు అంటే నెక్ వైపు కాదు, చంక వైపుకి.
స్లోప్ ఇచ్చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎలా జాయిన్ చేస్తున్నానో. మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి, సరిపోతుంది. నేను ఇది కాపర్ కాపర్ తీసుకున్నానండి పైపింగ్ కోసము. టిష్యూ క్లాత్ అనమాట, కాపర్ టిష్యూ క్లాత్. ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం మనం పైపింగ్ ఎలాగైతే చేస్తామో అలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మనకి సరిగ్గా రాదు, సాగదీయకూడదు. ఇలా నీట్గా ఇలాగా ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా? మొత్తం టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే మీకు చాలా బాగా వస్తుందండి నార్మల్ పాదంతోనే. ఎందుకంటే పాదానికి పాదానికి మధ్య ఉన్న గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఈ పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనేది బాగా సెట్ అవుతుంది అనమాట. సో ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ బ్లౌజ్కి హైలైట్ వచ్చేసి పైపింగ్ ఒకటి, వెనకాల బార్డర్ ఒకటి, ఇంకా పోట్లీ బటన్స్ అంతే. చాలా సింపుల్గా క్లోజ్ చేసేయచ్చు. మనకి ఫోర్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు మీ ఏరియాని బట్టి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇదంతా కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను, కుట్టు వేస్తే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ తీసేసుకోండి. చూసా ఎంత చక్కగా వచ్చేసిందో. హ్యాండ్స్ తీసేసుకుని ఇక్కడ కరెక్ట్గా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా మన వైపుకి అవతల వైపుకి నేనైతే మొత్తం ఓవర్లాక్ చేస్తాను. ఇటు సైడ్ కూడా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లోకి పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను పట్టీ అతికేస్తున్నాను. నడుము దగ్గర పట్టి, కూర ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి నడుము దగ్గర పట్టీ కోసం. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఎగస్ట్ ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమేనండి, ఫ్రంట్ పార్ట్ నుంచి వేసుకుంటే మాత్రం రాదు. ఇక్కడ కూడా అంత కరెక్ట్గా పెట్టేసుకొని చూసారు ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ నేను ఎక్కడైతే చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసానో అక్కడికి మ్యాచ్ అయిపోయిందంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఫుల్ షోల్డర్ అంటారా, మనం ఎంతైతే ఫుల్ షోల్డర్ వచ్చిందో అంతా పెట్టేసుకున్నాము. ఇలాగా చెస్ట్లో చెస్ట్కి ఐదున్నర కలిపితే సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా రఫ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అంతే. తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ ఇలాగా.
ఇక్కడ కూడా అంతేనండి, Hand loose arm loose already ఒక సైడు మనము చేసి పెట్టుకున్నాం కదా, అలాగనమాట. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ కార్నర్కి అనమాట. అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా నేను క్లోజ్ చేసానో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Cutting కూడా పెట్టాను.